నిన్ను భారం అనుకునే బంధాలలో బలవంతంగా జీవించడం కంటే వాటికి దూరమై ఒంటరిగా బతకడం మేలు. పరిస్థితులతో పోల్చుకోవడం, పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం రెండూ ఒక్కటే. ఆ రెండూ నిన్ను తక్కువ చేసి చూపెడతాయి. నమ్మకం దారుణంగా దెబ్బతిన్న చోట క్షమాపణకు అర్థముండదు. ఎవరికీ నీ హృదయంలో ప్రత్యేక స్థానం ఇవ్వకు. అది ఇవ్వడం సులభమే, కానీ వారికి దాని విలువ తెలియనప్పుడు మనకు కలిగే బాధ భరించలేనిది. చదివి తెలుసుకున్న దానికన్నా గాయపడి తెలుసుకున్న అనుభవాలను మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము. ఒంటరితనం ఓదార్పునివ్వకపోవచ్చు, కానీ ఓడిపోనివ్వదు. ఒంటరితనం బాధను కలిగించవచ్చు, కానీ ధైర్యాన్ని నేర్పిస్తుంది. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసు నుంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. నమ్మకం లేని వారితో స్నేహం, గుణం లేని వారితో బంధం మన జీవితానికే ప్రమాదకరం. అలాంటి వారికి దూరంగా ఉండడమే మనకు శ్రేయస్కరం. 100 అబద్ధాలు చెప్పి నమ్మించి ప్రయత్నం చేయడం కన్నా ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగడం చాలా ఉత్తమం. నీ స్వచ్ఛమైన హృదయం మోసపూరిత బంధాల వల్ల ఓడిపోయిందని బాధపడకు. ఏదో ఒకరోజు ఆ భగవంతుడు నిన్ను తప్పక గెలిపిస్తాడు. చదువు రాని వాడికి పుస్తకం ఇచ్చినా, మనసు లేని వారికి ప్రేమ పంచినా రెండూ వ్యర్థమే. ఎందుకంటే ఒకరు పుస్తకంలో బొమ్మలు చూస్తారే తప్ప దానిలోని విషయాన్ని చదవలేరు. ఇంకొకరు మనిషి యొక్క ఆకారాన్ని చూస్తారే తప్ప తనలోని ప్రేమను గ్రహించలేరు. 100 తప్పులు చేసిన వాడినైనా మన్నించవచ్చును గాని ఒక్కసారి మోసం చేసిన వారిని క్షమించకూడదు. తప్పులు చేసేవాడు అయినా మారతాడేమో కానీ మోసబుద్ధి ఉన్నవాడు ఎప్పటికీ మారడు. మనస్ఫూర్తిగా నవ్వినా ఏడ్చినా కన్నీరు వస్తుంది. కాకపోతే సంతోషంలో వచ్చే కన్నీరు వెంటనే ఆగిపోతుంది. బాధలో వచ్చే కన్నీరు గుండెల్లో భారం దిగిపోయేంత వరకు వస్తుంది. గాయపడ్డ గతమొక్కటి ప్రతి గుండె వెనకాల ఉంటుంది. కాకపోతే కొందరు వర్షించే మేఘాల్లాంటి కళ్ళల్లో ప్రదర్శిస్తే మరికొందరు దాన్ని చిరునవ్వులో దాచుకుంటారు. కష్టంలో బంధం తోడుగా లేనప్పుడు మనసు విరిగిన తర్వాత క్షమించమని వేడుకోవడం అవివేకమే అవుతుంది.